వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మొహన్నతి విద్య బైబిల్ వాక్యము రెండవ సమయంలో పదకొండవ అధ్యాయము వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యవాబును అతని వారిని శ్రేయలియులను పంపగా వారు అమోనియల్ను సంహరించి పట్నంను ముట్టడి వేసిరి అయితే దావేదు నందు నిలిచెను ఒకనొక దినమున ప్రొద్దు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానం చేయి ఒక స్త్రీ కనబడేను ఆమె బహు సౌందర్యవతి అయి చూచి దావీదు దాని సమాచారం తెలుసుకున్నకే ఒక దూతను పంపాను అతడు వచ్చి ఆమె ఎలియాము కుమార్తెయు ఈ తీడూ ఉరియాకు భార్యనైనా బచ్చవా అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను ఆమె అతని ఎద్దకు రాగా అతడు ఆమెతో శ్రహణించను కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను ఆ స్త్రీ గర్భవతి అయి నేను గర్భవతి నైతినని నని దావీదు నాకు వర్తమానం పంపగా దావీదు హితీయుడ ఉరియాను నా యద్దుకు పంపమని దూత ద్వారా యువాబునకు ఆజ్ఞ ఇచ్చాను ఊరియా దావీదు నదుకు రాగా దావీదు యవాబు యోగక్షేమమును జనుల యోగక్షేమమును యుద్ధ సమాచారమును అడిగాను తరువాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకోనమని ఊరియాకు సెలవీయగా ఊరియా రాజనగర్ లో నుండి బయలు వెళ్ళను అతని వెనుక రాజు పలహారము అతని వద్దకు పంపించను గాని ఊరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలిన వారి సేవకులతో కూడా రాజనగరి ద్వారంలో పండుకొనెను ఊరియా తన ఇంటికి పోలేదన్న మాట దావీదునకు వినపడినప్పుడు దావీదు ఊరియాను పిలిపించి నీవు ప్రయాణం చేసి వచ్చితే కదా ఇంటికి వెళ్ళకపోతేవేమని అడుగుగా ఊరియా మందసమును ఇస్రాయల్ వారును యోధావారిను గుడారములలో నివసించు నా అధిపతి యోవాబును నా ఏలిన వాడవగుని సేవకులను బయట దండులో నుండగను భోజనపానం చేయటకును నా భార్యా పరుండటూ నేను ఇంటికి పోదునా నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలాగూ చేయవాడును కానని దావీతో నేను దావీదు నేడును నీ ఇక్కడ ఉండుము రేపు నీకు సెలవిత్తునని ఉరియాతో అనగా ఉరియా నాడును మర్నాడును ఎరుశ్లే లో నిలిచను అంతలో దావీదు అతన్ని భోజనం పిలిపించను అతడు బాగుగా తిని త్రాగిన తర్వాత దావీదు అతను మత్తునిగా చేశాను సాయంత్రమున అతడు బయలు వెళ్లి తన ఇంటికి పోక తన ఏళ్ళు వాణి సేవకుల మధ్య పడుకు మీద పండుకొనెను ఉదయం నా దావీదు యుద్ధం మోపుగా జరుగుతున్న చోట ఉరియాను ముందు పెట్టి అతడు కట్టుబడి అతమగినట్లు నీవు అతని యుద్ధ నుండి వెళ్లి పొమ్మని యువాబునకు ఉత్తరం రాయించి ఉరియా చేత పంపించాను యోబాబు పట్నమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులు స్థలమును గుర్తించి ఆ స్థలమున కురియాను పంపెను ఆ పట్నం వారు బయలుదేరి యవబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకుల్లో కొందరు కూలిరి హిత్యుడు గురియాను హతమాయను కాబట్టి యోబా యోబాబు యుద్ధ సమాచారం అంతా దావీ దూతతో దావీదునద్దకు పంపి దూతతో ఇట్ల నేను యుద్ధ సమాచారం నువ్వు రాజుతో చెప్పి చాలించిన తర్వాత రాజు కోపం తెచ్చుకొని యుద్ధం చేయనప్పుడు మీరెందుకు పట్టణం దగ్గరకు పోతుర్రీ కోడ మీద నుండి వారు అంబులు వేయదరని మీకు తెలియకపోయినా ఎరుబ్బే చేతుకు మాడైన అభిమేళేకు ఎలాగో హతమాయను ఒక స్త్రీ తిరుగట్రాతి తునక ఎత్తి కోడ మీద నుండి అతని మీద వేసినందున అతడు తేబేసు దగ్గర హతమాయను కదా ప్రాకారం దగ్గరకు మీరెందుకు పోతురని నిన్ను అడిగిన ఎలా నీవు తమరి సేవకుడు రియాయును అత మాయనని చెప్పమని బోధించి దూతను పంపాడు పోయి అవ పంపిన వర్తమానం అంతయు దావీ నాకు తెలియజేశాను ఎట్లనగా ఆ మనుషులు మమ్మల్ని ఓడించి పొలములోనికి మాకు ఎదురు రాగా మేము వారిని గుమ్మం వరకు వెంటాడి గెలిచింది అప్పుడు ప్రాకారం మీద నుండి విలుకాండ తమ సేవకుల మీద అంబులు వేయగా రాజసేవకుల్లో కొందరు హతమైరి తమరి సేవకుడైన గిత్తీయుడ గురియా కూడా హతమాయను అందుకు విధు నీవు యోగబాబుతో ఈ మాట చెప్పుము ఆ సంగతిని బట్టి నీవు చింతపడకము కట్కము ఒకప్పుడు ఒకరి మీదను ఒకప్పుడు మరి ఒకరి మీదను పడటకద్దు పట్టణం మీద యుద్ధం మరి బలముగా జరిపి దాన్ని పడగొట్టమని చెప్పి నీవు యోవాబును ధైర్యపరిచి చెప్పమని ఆ దోతకు ఆజ్ఞయించి పంపాను ఉరియా భార్య తన భర్త హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగళార్చెను అంగలాల్పు కాలం తీరిన తర్వాత దావీతో దూసులను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి బాయ్యో బాయి అయ్యాయి అతనికి ఒక మాని కనెను అయితే దావేది చేసినది యహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించను గాక ఆమె